హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. vidhata tv ప్రేక్షకులందరూ కాళభైరవుని అనుగ్రహం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన స్వర్ణాకర్షణ కాళభైరవ దేవాలయంలో శ్రావణ అమావాస్య ఆగస్టు 22వ తేదీ ప్రదోష వేళలో ఈ అమావాస్య శక్తి హోమం. మనం ఇప్పుడు ఈ హోమాన్ని చాలా శక్తి హోమం అని ఎందుకు అంటున్నాం అంటే, శ్రీ ఉన్మత్త మహాకాళభైరవ వారాహి శక్తి హోమం. ఇటువంటి అద్భుతమైనటువంటి హోమం మీ అందరికీ మంచి ఫలితాలు రావాలని మనం ఇక్కడ ఇంకాస్త ఉధృతంగా చేయటం జరుగుతుంది మీ అందరి కోసం. ముఖ్యంగా మనందరికీ కావాల్సింది మానసిక ప్రశాంతత కదండి. అది చాలామందికి ఇప్పుడు లోపిస్తుంది. ఆ ప్రశాంతత అవసరం. అలాగే రుణం, ముఖ్యంగా చాలామంది ఎవరికైనా డబ్బులు ఇవ్వటం, తిరిగి వాళ్ళు ఇవ్వకపోవటం, అలాగే మనం రుణం చెల్లించలేకపోవటం, ఇలా ఎన్నో ఎన్నో సమస్యలు, ఇటు కోర్టు సమస్యలు కావచ్చు, వివాహ సమస్యలు కావచ్చు, ఉద్యోగ సమస్యలు కావచ్చు, ఇవన్నిటికీ అత్యంత శక్తివంతమైనటువంటి ఉన్మత్త కాళభైరవ వారాహి శక్తి హోమాన్ని మనం 22వ తేదీ ఆగస్టు అంటే ఈ నెలే ప్రదోష వేళలో మన ఈ ఆలయంలో జరుపుకుంటున్నాం. మీరందరూ కూడా ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వివరాల కోసం వాట్సాప్ నెంబరుకు మీరు వాట్సాప్కి మెసేజ్ పెట్టినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మీకు ఈ హోమం అనంతరం కూడా మనం అన్నప్రసాద సేవ చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలకు కావచ్చు, వీధుల్లో ఉన్నవారికి కావచ్చు, అలాగే గోసేవ చేస్తాం. అలాగే మీ అందరికీ కూడా ఈ గోత్రనామాలు చదివినటువంటి వీడియోలను పర్సనల్గా పంపించడం జరుగుతుంది. అలాగే ప్రసాదాన్ని కూడా ప్రతి ఒక్కరికి పంపించడం జరుగుతుంది. మరి ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనాలని మీ అందరికీ నేను చెబుతున్నాను. అలాగే వినాయక చవితి శుభాకాంక్షలు. 27వ తేదీన మనకి వినాయక చవితి జరుగుతుంది. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మన గుడిలో సంకటహర గణపతి, సంకటహర గణపతి అంటే మీ అందరికీ తెలిసిందే, సకల కష్టాలను తీర్చేవాడు. ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థి నాడు ఆయనకి మనం విశేషమైనటువంటి పూజ కూడా చేస్తూ ఉంటాం. అలాంటి గణపతికి నవరాత్రులు కూడా ఇక్కడ చేయటం జరుగుతుంది. ఎవరైనా సరే మీ అందరికీ 9 రోజులు కూడా గోత్రనామాలతో ఆయనకి పూజ జరిపించుకోవాలన్నా మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా మీకు అన్ని విషయాలు కూడా తెలియజేయబడతాయి. జై గోమాత. మనం ఇంటింటా దీపం పెడతాం. అయితే ఎలాంటి దీపం పెట్టాలి? స్వచ్ఛమైనటువంటి పంచగవ్య అంటే గోవు మూత్రం, గోవు యొక్క పేడ, ఇలా పంచగవ్యాలతో మనం చేసినటువంటి ప్రమిదలతో దీపం పెట్టుకుంటే అదృష్టలక్ష్మి కలిసి వస్తుంది. ఇవి మనం తయారు చేసినటువంటి పూర్తి దేశవాళీ గోవులు. గుర్తుపెట్టుకోండి, జెర్సీ గోవు పేడ కూడా వాడం. దేశవాళీ గోవులతో మన దగ్గరే ఉన్నాయి గోవులు. ఆ గోవులతో అంటే అక్కడి నుంచి వచ్చేటటువంటి ఈ పంచగవ్యాలతో మనం ఈ యొక్క ప్రమిదలు తయారు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో ఈ ప్రమిద వెలిగించుకుంటే మీ ఇంట్లో చక్కని ఆక్సిజన్ వస్తుంది. అంతేకాకుండా ముఖ్యంగా అమ్మవారు శాంతించి అదృష్టలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. అలాగే పిడకలు ఎవరికైతే కావాలి అనుకుంటే చేత్తో చేసినటువంటి ఈ పిడకలను కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇక్కడ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీ అడ్రస్కు ఇవి పంపబడతాయి, వివరాలు తెలియచేయబడతాయి. జై గోమాత. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ యొక్క పంచగవ్యాలతో తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ని వాడండి. మీరు ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పొందండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలు మీకు నచ్చుతాయని భావిస్తాను. నచ్చిన వాళ్ళందరూ కూడా ఒక చిన్న లైక్ చేయండి. మీకోసం ఆ కాలభైరవునికి, ఆ రాజశ్యామలామాతకి కూడా ప్రార్థిస్తాను. అలాగే షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. మేషరాశి ఆగస్టు 16 నుంచి 31 వరకు ఈ రాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలన చేద్దాం. ఈ రాశి వారికి ప్రస్తుతం అంతా సవ్యంగా ఉన్నప్పటికీ కూడా కొద్దిగా శ్రమించాల్సినటువంటి రోజులు ఇవి. ఎందుకంటే ఏ పని కూడా అంత సులభంగా దక్కకపోవటం, ఎక్కువగా శ్రమ పడితే దాని పట్ల ఆరాధనగా పనిచేసినట్లయితే తప్పకుండా మీకు లబ్ధి అనేది చేకూరుతుంది. అలాగే రాస్యాధిపతి కుజుడు కూడా 6వ ఇంటిలో సంచరించటం వలన ఇక్కడ ఇది మీకు అడ్వాంటేజ్గానే చెప్పాలి. ఎవరైతే మీకు ఎనిమీస్ ఉంటారో ఆ ఎనిమీస్ నుంచి మాత్రం మీరు రక్షింపబడతారని చెప్పాలి. వారందరూ కూడా మీకు ఒక అడుగు మిమ్మల్ని టచ్ చేయడానికి కూడా భయపడేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి.
అలాగే 21వ తేదీని, ఈ నెల 21వ తేదీ అంటే 25వ తేదీ నైటు తెల్లవారితే 21వ తేదీ అనగా శుక్రుడు మిథున రాశి నుంచి కర్కాటకంలోకి చతుర్థంలోకి మారటం అనేది కాస్త అనుకూలమైనటువంటి పరిస్థితులే కాస్త కుటుంబ పరంగా కనిపిస్తూ ఉన్నాయి. ఒక దశలో చెప్పాలంటే కుటుంబమే మీ బలంగా కూడా ఉండేటువంటి పరిస్థితి. అలాగే ఇక ఆర్థిక పరిస్థితులు చూసినట్లయితే సామాన్యంగా ఉంటుంది. మీరు ఆహా ఓహో అనేటువంటి గొప్ప స్థితి మాత్రం కనిపించటం లేదు. అయితే ఖర్చుల విషయంలో మాత్రం కొద్దిగా గొప్పలకు పోయే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎవరో మన పక్కవారు 10,000 పెట్టారు కాబట్టి నేను 20,000 పెట్టాలి, లేకపోతే వాళ్ళు 20 పెట్టారు కాబట్టి నేను 30 పెట్టాలి, ఇలాంటి ఆలోచనలు మానుకుంటే ఆర్థికంగా కాస్త నిలదొక్కునే పరిస్థితి అయితే ఉంటుంది. అంతేగాని అనవసరమైనటువంటి ఖర్చులకైతే పోవద్దు. అలాగే ఎవరైనా గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసినట్లయితే కాస్త కదలిక అనేది ఉంటుంది. ఇక కోర్టు సమస్యలు ఉన్నవారికి కూడా సానుకూలంగానే ఉంది. స్థిరాస్తులు ఎవరైనా కొనుగోలు చేయాలి అనుకుంటే మీకు కూడా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. వివాహ ప్రయత్నాలు కూడా సఫలమయ్యే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ఎవరైనా సరే రుణ ఒత్తిడితో బాధపడుతూ ఉంటే వారు కూడా రుణాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు ఫలిస్తూ ఉంటాయి. ఇక నిరుద్యోగులకైతే చాలా గట్టి పోటీ ఎదురవుతూ ఉంటుంది. అలాంటి పోటీని తట్టుకొని నిలబడి ఉద్యోగం సంపాదించాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే సాధారణంగానే ఉంది. కాకపోతే ఈ నెల చివరి వారంలో మాత్రం కాస్త సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగస్తులకు కూడా పర్వాలేదు. పని ఒత్తిడి అయితే మీకు కనిపిస్తూ ఉంది. మీ సహ ఉద్యోగులతో అభిప్రాయ భేదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అందువలన ఉద్యోగస్తులందరూ కూడా కాస్త మీ సహచరులతో మాట్లాడేటప్పుడు కాస్త నిదానంగా మాట్లాడితే సరిపోతుంది. వృత్తి వ్యాపారస్తులకి యావరేజ్, అద్భుతమైన లాభాలు కాదు కానీ పర్వాలేదు. కాకపోతే కాస్త ఒత్తిడి కనిపిస్తూ ఉంది. ఈ ఒత్తిడి అధికంగా ఉండటం వలన కొన్ని మిస్టేక్స్ అయితే జరిగే పరిస్థితులు అయితే ఉంటాయి. అలాంటి పొరపాట్లు జరగకుండా కాస్త నిదానంగా ఆలోచించి ముందుకు వెళ్ళినట్లయితే బాగుంటుంది. అలాగే నూతన పెట్టుబడులు ఎవరైనా పెట్టాలి అనుకుంటే ఇది సానుకూలమైనటువంటి సమయం కాదు అనే చెప్పాలి. భాగస్వామ్య వ్యాపారస్తులకైతే అంతా శుభసూచకంగానే ఉంది. ఇక కళాకారులు, టీవీ కావచ్చు, సినిమా కావచ్చు, ఇతర కళాకారులందరికీ కూడా చిన్న పెద్ద అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. షేర్ మార్కెట్టు కాస్త నష్టాల బాట పట్టే సూచన అయితే ఉంది. ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థులకు ఒక కొత్త సవాళ్ళు ఎదురయ్యేటువంటి సూచనలు ఏమిటంటారా? ఏ సబ్జెక్టు వైపు వెళ్ళాలి, ఏ దిశగా ప్రయాణం చేయాలనేటువంటి వాతావరణం ఉండటం, అలాగే ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ఏ విధంగా మనం what next అనే దాని మీద చాలా ఎక్కువగా కసరత్తు చేయాల్సి ఉంటుంది. అలాగే కాన్సన్ట్రేషన్ కూడా పక్కదారి పట్టేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి ఈ రాశి వారికి ఆరోగ్యం గురించి చూసినట్లయితే జాగ్రత్తగానే ఉండాలండి. ఎందుకంటే పొట్టకి సంబంధించి కానీ హార్ట్కి సంబంధించి కానీ సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. మరి మేషరాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే 19, 26, 28 తేదీలు బాగానే ఉన్నాయి. 17, 21, 23 కాస్త నిదానంగా ఉంటే మాత్రం సరిపోతుంది. మరి మేషరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి సూర్యగ్రహానికి కుజగ్రహానికి మంత్రాలు పఠిస్తే సరిపోతుంది. సూర్యగ్రహానికి ఓం హ్రీం సూర్యాయ నమః, ఓం హ్రీం సూర్యాయ నమః. కాస్త తీపి రొట్లను కుక్కలకు తినిపించండి. అలాగే కుజగ్రహానికి లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. ఈ మంత్రం, ఈ రెండు మంత్రాలు 18 సార్లు ఉదయం సాయంత్రం పఠించండి. తప్పకుండా ఆ భైరవుడి అనుగ్రహం మీ మీద ఉంటుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.